నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. మనసున్న మారాజుకు మకుటం, గోవా గవర్నర్గా మన అశోకుడు వెల్లువెత్తిన అభినందనలు. రాజుల కుటుంబమైన ఏనాడు ఆడంబరాలకు పోలేదు. పూసపాటి వంశస్థుడు ఆ దర్పాన్ని ఎక్కడా ప్రదర్శించలేదు. వేల కోట్ల ఆస్తులకు అధిపతి అయిన ధనబలాలను చూపలేదు. కేంద్ర మంత్రిగా పనిచేసిన సామాన్యుడిగానే తిరిగారు. ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన పేదల మధ్యన నడిచారు. పేదల రాజుగా ఎదిగారు. ప్రజలకు పెద్దన్నగా, పెద్ద ఆయనగా నిలిచారు. ఆ వ్యక్తిత్వమే ఆయనను గవర్నర్ పదవికి పట్టాభిషిక్తులు చేస్తుంది. గోవా గవర్నర్గా వెళ్తున్న అశోక్ గజపతిరాజును అభిమానులు అభినందనలతో ముంచెత్తారు. విషయం తెలియగానే సోమవారం కోటకి అంతా తరలివచ్చారు. ఆయన జననం పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ ఇరవై ఆరు. తల్లిదండ్రులు పూసపాటి కుసుమ గజపతిరాజు, విజయరామరాజు. విద్యాభ్యాసం గ్వాలియర్ పాఠశాలలో, హైదరాబాద్ పబ్లిక్ పాఠశాల, విశాఖలో విఎస్ కృష్ణ కళాశాలలో చదివారు. తొలి అడుగు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా గెలుపు. మరో ఆరు సార్లు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు, రెండు వేల తొమ్మిదిలో శాసనసభ ఎన్నిక, రెండు వేల పద్నాలుగులో vizianagaram ఎంపీగా, పదహారవ లోక్సభ ఎన్నిక అయ్యారు. రెండు వేల ఇరవై ఐదు గోవా గవర్నర్గా ఎంపిక. తన తండ్రి పివిజి రాజ్ వారసత్వంగా వచ్చిన మాన్సస్ ట్రస్ట్ చైర్మన్గా కొనసాగుతూ ఉన్నారు. నూట ఎనిమిది దేవాలయాలకు ధర్మకర్తగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వ ప్రజా అవసరాలకు అనుగుణంగా పెద్ద ఎత్తున భూములు, అక్షర అభివృద్ధికి ఊతమిచ్చేలా ఉదారత చాటుకున్నారు అశోక్ గజపతిరాజు. విదేశాల్లో రాజకుటుంబానికి ఉన్న భూములు, ఇతర కట్టడాలు సైతం అక్కడ ప్రజలు స్వచ్ఛంద సంస్థలకు అప్పగించారు. తొంభై ఐదు ఎకరాల్లోని అలకనంద ప్యాలెస్ స్థలాన్ని చింతలవలస ఐదో పోలీసు బెటాలియన్ కేటాయించారు. రెండు వందల ఆరు ఎకరాల భూములిచ్చి రాష్ట్రంలోని తొలి సైనిక పాఠశాల కోరుకొండలో ఏర్పాటయ్యేలా సహకరించారు. సైనిక పాఠశాలలో బాలికలను ప్రవేశాలకు కల్పించాలని కేంద్ర లేఖ రాసి విజయం సాధించారు. అలాగే గజపతిరాజు ద్వారపూడి గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. అక్కడ తాగునీటి కోసం సోలార్ పంపింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసే చర్యలు చేపట్టారు. తాగునీటి పైప్ లైన్లు మురుగు కాలువల నుంచి వేరు చేసి స్వచ్ఛమైన నీటిని అందించారు. మరుగు బయో మరుగుదొడ్లు కూడా ప్రారంభించారు. ఇంటింటికి ఇంకుడు గుంతలు తీయించారు. దీంతో ద్వారపూడి అప్పట్లో రాష్ట్ర గౌరవ గ్రామసభ పురస్కారాన్ని కూడా పొందారు. ఉత్తరాంధ్రలోనే ఉమ్మడి vizianagaram, Srikakulam, Visakhapatnam జిల్లాలో రహదారులు నిర్మాణానికి పెద్ద ఎత్తున భూములు ఇచ్చారు. గతానికి గుర్తుగా నిలిచిన కోటను సైతం విద్యా సంస్థల నిర్వహణకు అప్పగించి మరో ప్రదేశానికి వెళ్ళారు. ఆయన తాత తల్లిదండ్రుల నుంచే అందిపుచ్చుకున్న సేవ వారసత్వాన్ని కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే vizianagaram మీదుగా జాతీయ రహదారి ఇరవై ఆరు వెళ్తూ ఉంది. నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగించేవి. దీంతో ట్రాఫిక్ సమస్య వేధించేది. ఎత్తు బ్రిడ్జ్ వద్ద పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయేవి. ఈ క్రమంలో వంతెన నిర్మాణానికి అశోక్ పూనుకున్నారు. కేంద్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల మంది సంతకాలతో లేఖలు పంపించారు. ఎట్టకేలకు కేంద్రం స్పందించి తన వంతున వంతెన మంజూరు చేసింది. ఇది సంతకాల వంతెనగా పేరుగాంచినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే కేంద్ర మంత్రిగా పనిచేసిన సమయంలో నియోజకవర్గ పరిధిలో అభివృద్ధిని పరుగులు పెట్టించారు. జాతీయ రహదారులతో పాటు ఆర్అండ్బి, పంచాయతీరాజ్, పురపాలక ఉడా పరిధిలో రోడ్లకు వెయ్యి కోట్లు మంజూరు చేయించారు. చెల్లూరు నుంచి రాజపులోవ వరకు ఎనభై నాలుగు కోట్ల వ్యయంతో రెండు వరుసల రహదారిగా అభివృద్ధి చేయించారు. నాలుగు వందల ఇరవై ఐదు కోట్లతో గొట్లాం చెల్లూరు మధ్య బైపాస్ రోడ్డు వద్ద కూడా నిర్మించారు. మానవత విలువలు కలిగిన జయప్రకాష్ నారాయణ, జార్జ్ ఫెర్నాండెజ్, చంద్రశేఖర్ వంటి అగ్రనేతలు ప్రేరణతో రాజకీయాలకు వచ్చిన అశోక్ గజపతిరాజు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచే ఇంతవరకు ఎలాంటి అవినీతి మరకలేని ఆదర్శ నేతగా గుర్తింపు పొందారు. తన పార్లమెంటరీ పరిధిలో ప్రతి ఒక్కరూ అక్షరాస్యులుగా మారాలని కలలుగన్నారు. అందులో భాగంగా చిట్టు గురువులు పథకాన్ని ప్రారంభించారు. బాలలే తమ తల్లిదండ్రులకు అక్షరాలను నేర్పి కార్యక్రమానికి నాంది పలికారు. జిల్లా అధికారులతో కలిసి పర్యవేక్షించారు. వేలాది మంది మహిళలు ఇందులో భాగస్వామ్యం చేశారు. దాదాపు ఇరవై ఎనిమిది వేల మందిని అక్షరాస్యులుగా మార్చారు. ఆ శాఖకే పైలట్ అయ్యారు. పైలట్ అవ్వాలని రాజుగారి కోరిక, కానీ రాజకీయాల వైపు మళ్ళారు. ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగులో కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. చివరికి విమానాలను నడిపించే స్థాయికి ఎదిగారు. పలు విమానాశ్రయ పునరుద్ధరణతో పాటు ఐదు వందల వరకు ప్రాంతీయ మార్గాలు కూడా ప్రవేశపెట్టినట్టుగా చూస్తూ ఉన్నాం. అమ్మ దయతోనేనంటూ ఉన్నారు. అశోక్ గజపతిరాజుకు దైవభక్తి ఎక్కువ. కుల దైవం పైడితల్లి అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తారు. ఎక్కువగా ఏటా జరిగే సిరిమానోత్సవాన్ని ముందు నడిపిస్తారు. రాజు కుటుంబం సాధారణ జీవితమే ఆయన ఎక్కువగా ఇష్టపడతారు. వేలాది ఎకరాల భూములు సహా వేల కోట్ల ఆస్తులు ఉన్న రాజు కుటుంబంలో పుట్టిన ఇప్పటికీ సాధారణ జీవితమే గడుపుతారు. స్వయంగా ఆయన పాతకాలం నాటి స్కూటరు, నానో కార్లు తిరుగుతూ ఉంటారు. ఆయనే వాహనాన్ని స్వయంగా నడుపుతారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా విద్యుత్ వాహనాలను వాడాలని రెండు మూడేళ్ళుగా యువతకు పిలుపునిస్తున్నారు. అందులో భాగంగానే ఆ ద్విచక్ర విద్యుత్ ఆ ద్విచక్ర వాహనాన్ని కొని అవగాహన కల్పిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అయితే మనం చూస్తూ ఉన్నాం, నిజంగా ఇది ఆంధ్రప్రదేశ్కి అయితే మాత్రము ఒక పేరు తెచ్చింది అన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ఎందుకంటే మనసున్న మహారాజు మగుటము లేని అశోక్ గజపతిరాజుకి అది మన విజయనగరం జిల్లాలో అయితే మాత్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాదు మన జిల్లాకి కూడా ఎంతో పేరు తెచ్చుకుంది. పూర్వం నుంచి కూడాను ఆస్తులు వేల కోట్లు ఉన్నా సరే, ట్రస్టులు ఉన్నా సరే, భూములు ఉన్నా సరే ఎప్పుడు కూడా ఒక సామాన్యుడు లాగానే అందరి మధ్యన అందరి మధ్యనే ఉంటూ ఒక పెద్దన్నగా, ఒక పెద్ద ఆయనగా, ఆయన మకుటం లేని మహారాజుగా, పేరుకే మహారాజులైనప్పటికీ కూడా పేదల పక్షాన ఎప్పుడు నిలబడుతూ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజల మధ్యన జీవిస్తూ ఆనందంగా ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని అనుకుంటూ రాజకీయ పార్టీలకు అతీతంగా అతను ఎప్పుడు కూడా ముందు ఉండడం అందరికీ కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఎందుకు మనం ఈరోజు అశోక్ గజపతిరాజు గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే, ఇప్పుడు మన గోవా ఇక్కడ గవర్నర్గా అయితే మాత్రము ఆయన్ని ఆ కేంద్ర ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ణయించడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వంలో కూడాను ఇలాంటి మహోన్నతమైన వ్యక్తికి ఇవ్వడంతో అందరూ కూడాను పార్టీలకు అతీతంగా అందరూ కూడాను చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా ఈ మహనీయుడికైతే మాత్రము చాలా అందరూ కూడా అభినందనలు, ఆ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఒకసారి ప్రధాన విషయం మనం చూద్దాం. చినికమ్మ రాలవే చేనుకు నీరు ఇవ్వనంటూ ఆరుగాలం కష్టపడి పండించే పంటలకు రైతు కష్టాలు తప్పడం లేదు. ఈ ఏడాది ఖరీఫ్లో తొలిత కురిసిన వర్షాలకు మురిసిన అన్నదాత తర్వాత వానల ముఖం చాటేశాయి. అసలు ఆశలు ఎండిపోతూ ఉన్నాయి. ఇటీవల కురిసిన అడపదడప వర్షాలకు ఆయా ప్రాంతాల్లో రైతులు వరినారు వేసుకున్నారు. వరుణుడు కన్నెర్ర చేయడంతో ఎండలు మండిపోతూ ఉన్నాయి. నీరు లేక నారుమడి ఎండిపోతూ ఉంది. అన్నదాత గుండె బరువెక్కుతుంది. పంటను కాపాడేందుకు సైతం సమీపంలో వనరుల నుంచి నీటిని తోడి మోసుకుని తెచ్చి మడులు తడిపేందుకు అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. గంట్యాడ మండలంలోని రామవరం గ్రామంలో రైతు కష్టాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆరుగాలం కష్టపడి రైతన్నకి ఎప్పుడు కూడాను కష్టాలే మిగులుతూ ఉంటాయి. అన్నదాత అయితే మాత్రము మొన్న మొన్న గత నెలలైతే మాత్రము వర్షాలు రావడంతో ఈ ఈ సంవత్సరం కూడా అలాగే వర్ష ఆధారంతో చాలా ఆనందంగా పండించుకోవచ్చు, దమ్ము చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు అని అనుకున్నాడు. కానీ రైతన్న ఎప్పటికీ కష్టం తప్పదు. కానీ అకాల వర్షాలు ఒకేసారి వరుణుడు కోపగించాడో ఏమో, కన్నెర్ర చేశాడేమో, కానీ ఒకేసారి రైతన్న అంతా కూడా ఇప్పుడు నీరు లేక నారుమడులకు వేసి నీరు అందక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే ఆయన చెప్తూ ఉన్నాడు, ఒక్కసారి చినుకమ్మ చినుకు రావాలవే, నా యొక్క కష్టాన్ని తీర్చవే అని రైతన్న తన ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి భోగాపురంలో ఒక ప్రధాన చూద్దాం. ఆర్థిక భరోసా అందకే అవస్థలంటూ స్పౌజ్ పెన్షన్లకు మూడు వేల ఐదు వందల ఇరవై మూడు మంది ఎదురుచూపు. జిల్లాలో మూడు వేల ఐదు వందల ఇరవై మూడు మంది మహిళల వేదన ఇది. కుటుంబాల్లో సామాజిక పింఛను అందుకుంటున్న వ్యక్తి చనిపోయిన నెలలకు గడుస్తున్న అర్హులైన అతనికి భార్యకు మాత్రం పథకం లబ్ధి చేకూరలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక స్పౌజ్ పింఛన్లకు మంజూరు చేయాలంటూ ప్రకటించిన రెండు నెలలైన లబ్ధిదారులకు నగదు పంపిణీ ఇంకా జరగలేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మధ్య ఈ కేటగిరీ కింద జిల్లాలో మూడు వేల ఐదు వందల ఇరవై మూడు మంది అర్హులు ఉన్నట్లుగా గుర్తించారు. వీరందరికీ రెండు వేల ఇరవై ఐదు మే నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. సచివాలయాల వారీగా అర్హుల జాబితా సిద్ధం చేసి రెండు నెలలైనా పింఛను అందలేదని ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే రెండేళ్ళుగా కష్టాలు. నా పేరు దాసు రాములమ్మ, మాది కొత్తవలస మండలం మమ్మునివాని పాలెం. భర్త సన్యాసబాబు రెండు వేల ఇరవై మూడు జనవరి తొమ్మిదిన మృతి చెందాడు. అప్పటి నుంచి పింఛను కోసం ఎదురు చూస్తూ ఉన్నా కూటమి ప్రభుత్వం స్పౌజ్ పింఛను ప్రకటనతో ఎంతో ఆశపడ్డాను. రెండు నెలలైనా ఇవ్వకపోవడంతో ఖర్చులకు ఇబ్బందిగా ఉందని చెప్తూ ఉన్నారు. అలాగే అధికారులు అడిగిన నా పేరు అచ్చియమ్మ, మాది తమన్నా మెరక గ్రామం. నా భర్త సింహాచలం గత ఏడాది జనవరి ఇరవైన చనిపోయారు. వృద్ధాప్యం పింఛను తీసుకునే తీసుకునేవారు. ఆ పింఛను కోసం దరఖాస్తు చేసుకునే నెలలు గడిచిన ఇవ్వలేదు. అధికారులు అడిగినా స్పందించడం లేదు అంటూ ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ మనం ఈ నెల అంతా సిద్ధమైంది. జూన్ పన్నెండున రాష్ట్ర ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ పింఛన్లు అందజేయాలని నిర్ణయించిన కార్యక్రమాన్ని వాయిదా వేశారు. ఈ నెలలో స్పౌజ్ పింఛన్ల పంపిణీకి నగదు విడుదల చేశారు. వీటిని పంపిణీకి సచివాలయ సిబ్బంది బ్యాంకుల నుంచి కూడా ఈ నగదు విత్డ్రా చేశారు. తీరా పంపిణీకి సిద్ధపడే సమయానికి స్పౌజ్ పింఛన్లు పంపిణీ చేయొద్దని, ఆ డబ్బులు వెనక్కి కట్టేయాలని ఉన్న ఉన్నత అధికారులకి సమాచారం పంపించారు. దీంతో నగదు అందుతుందని ఎంతో ఆశపడ్డ మహిళలంతా తీవ్ర నిరాశకు గురయ్యారు. అయితే ప్రత్యేక కార్యక్రమం పెట్టి స్పౌజ్ పింఛన్లు పంపిణీ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అందువల్ల ఈ నెలలో మంజూరైన పంపిణీ చేయలేదు. జిల్లాకు స్పౌజ్ కోటాలో ఇక్కడ అందించిన దాంతో ఒక బృహత్తర కార్యక్రమం చేస్తాము అన్నట్టుగా ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం నుంచి అయితే ఆదేశాలు వచ్చినట్టునే అందరికీ వచ్చే అవకాశం ఉంది. ఇది ఇక్కడ పీడి డిఆర్డిఏ సావిత్రమ్మ ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఆర్థిక భరోసా అందక అవస్థలో అంటే ఇక్కడ మహిళలు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వృద్ధాప్యంలో మాకు చాలా అవసరం. ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ మేము కన్నా తల్లిదండ్రులు కూడా మా పిల్లలు కూడాను ఎవరు కూడా మమ్మల్ని చూడట్లేదు కాబట్టి మాకు కూటమి ప్రభుత్వం ఆదుకోవాలి అన్నట్టుగా చెప్తున్నారు. మా భర్త ఉన్నంత వరకు మాకు ఇబ్బందులు లేవు. అయితే ఇప్పుడు మా భర్త చనిపోయిన తర్వాత మాకు పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. స్పౌస్ గురించి అయితే మాత్రం కూటమి ప్రభుత్వం గత నెలలో ఇస్తుంది అని అనుకునేసరికి ఒకేసారి మరి కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేదు. కానీ బృహత్తర కార్యక్రమం అంతా కూడా ఏదో ఒక కార్యక్రమం చేపట్టి అందరూ కూడా ఆదుకుంటామని అన్నట్టుగా అధికారులు కూడా ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి గరివిడి ఒక ప్రధాన విషయం చూద్దాం. అన్నదాతకు దూరం, అద్దెకి ద్వారం, ఇది మార్కెటింగ్ కమిటీ యార్డుల తీరు. గత ప్రభుత్వ నిర్వహణతో తిప్పలున్నట్టు జిల్లాలో వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డులు రైతు సేవలకు దూరం అవుతూ ఉన్నాయి. యార్డుల్లోని గోధుమలను వివిధ ప్రభుత్వ శాఖలు, ప్రైవేటు వ్యక్తులకు అద్దెలకు ఇస్తూ ఉన్నారు. పండించిన పంట ఉత్పత్తులకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు రైతులు గోదాముల్లో దాచుకునేవారు. వీటిపై ఎనభై శాతం వరకు రుణాలు తక్కువ వడ్డీకే మార్కెటింగ్ శాఖ అందించేది. గత ప్రభుత్వ హయాంలో పంట ఉత్పత్తులపై పన్ను వసూలుపై తప్ప సంక్షేమాన్ని పట్టించుకోలేదని, రైతులు కూడా వీటిని వైపు చూడలేం లేదని, దీంతో ఖాళీగా ఉన్న గోదాములను వ్యవసాయేతర అవసరాలకు అద్దెలకు ఇస్తూ ఉన్నారు. పొలాల నుంచి పంట ఉత్పత్తులను ఇంటికి చేర్చుకునేందుకు మార్కెట్ కమిటీ పరిధుల అంతర్గత రహదారుల నిర్మాణాలు, మరమ్మతులు, వంతెన నిర్మాణాలు గతంలో జరిగేవి. ఇందులో రైతుల నుంచి వసూలు చేసిన పన్నుల మొత్తంలో ముప్పై శాతం నిధులు కేటాయించేవారు. పశు సంతతికి అధికంగా ఉన్న ప్రాంతాలు ఎంపిక చేసి కమిటీల ఆధ్వర్యంలో వైద్య శిబిరాలు నిర్వహించేవారు. వీటన్నింటినీ గత ప్రభుత్వం నిలిపివేసింది. జిల్లాలో ఎనిమిది వ్యవసాయ మార్కెట్ యార్డులుగా ఉన్నాయి. కొత్త వలస మినహా మిగతా ఏడింటి పరిధిలో మొత్తం ఇరవై ఆరు వేల తొమ్మిది వందల మెట్రిక్ టన్నులు సామర్థ్యం గల ముప్పై ఆరు గోధుమలు ఉన్నాయి. మార్కెటింగ్ శాఖలో వీటిని పంతొమ్మిది అద్దెలకు కేటాయించింది. మిగతా గోధుమల్లో కొన్ని శిథిలమై మరికొన్ని నిరుపయోగంగా ఉన్నాయి. పంట పన్నులు వసూలు లక్ష్యంగా కూడా కమిటీలు ఆశించిన రీతిలో ఉండడం లేదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లక్ష్యంలో పన్నెండు పాయింట్ ఎనభై ఐదు కోట్లు కాగా ఏడు పాయింట్ పదకొండు కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షం పన్నెండు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్లు కాను తొమ్మిది కోట్లు వసూలు చేయగలిగారు. ఈ క్రమంలో ఖాళీ గోధుమలు అద్దెకి ఇవ్వడం ద్వారా అధిక ఆదాయంపై ఆదాయంపై దృష్టి సాధించాలని చూశారు. నిలిచిపోయిన పథకాలను పునరుద్ధరించాలనే రైతుల కోరికను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. కమిటీల ద్వారా రైతులు మెరుగైన సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటాం. ప్రస్తుతం నిర్వహణకు లేక ఖాళీగా ఉన్న గోధుమలను అద్దెకి ఇవ్వడం ద్వారా ఆదాయం సమకూరుతుందంటూ ఏడి వ్యవసాయ మార్కెటింగ్ శాఖ రవికిరణ్ చెప్తూ ఉన్నారు. అయితే అన్నదాతకు దూరం, అద్దెకి ద్వారం అన్నట్టు ఇది మార్కెటింగ్ కమిటీ యార్డులు. అయితే ఇక్కడ విజయనగరం, బొబ్బిలి, గజపతినగరం, చీపురుపల్లి, పూసపాటిరేగ, మెరకముడిదాం, రాజాం ఇక్కడ గోదాములు ఉన్నప్పటికీ కూడాను రైతన్నకైతే మాత్రం ఉపయోగపడడం లేదు. ఖచ్చితంగా ఈ మార్కెట్ యార్డుకి తేవాలి అంటే మాత్రం రవాణా ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఎప్పటికైనా సరే గ్రామాల్లో అక్కడ రైతు పండించే పంట దళారు వ్యవస్థకి వెళ్ళిపోకుండా ఉండాలి అంటే మాత్రము ప్రతి గ్రామంలో కూడా మార్కెటింగ్ యార్డులు ఇప్పుడు నిర్మించే పరిస్థితి లేదు. కాబట్టి ఎప్పటికైనా సరే వీటిలైనా వినియోగించుకొని రైతులకైతే ఇవ్వవలసిందే అన్నట్లుగా కోరుతూ ఉన్నారు. కానీ దీన్ని వస్తున్న వసూళ్ళన్నీ కూడా ఎక్కడికి వెళ్తుందో రైతులు కూడా ఇంతవరకు అసలు ఈ మార్కెట్ యార్డులు ఎందుకున్నాయని కూడాను చాలామంది రైతులకైతే ఎప్పటికీ కూడా తెలియని వైనం. ఎప్పటికైనా సరే రైతులు ఆదుకోవాలి. రైతుల యొక్క నిల్వలు పండించే పంటలను అక్కడ నిల్వ చేసుకునే అవకాశం ఉండి రైతుకి మద్దతు ధర వచ్చినప్పుడే పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి యొక్క అవకాశాలన్నీ గ్రామ స్థాయిలో చెప్పగలిగితే మాత్రం అధికారులు ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడు కూడా రైతులు అనే వాళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటుందని ప్రజలు వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.